నారాయణ్ సేవా సంస్థాన్ మరోసారి ఒక గొప్ప సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. 45వ సామూహిక వికలాంగుల వివాహ వేడుక అతి ఘనంగా జరగనుంది. ప్రతి సంవత్సరంలాగానే ఈ మహత్తర వివాహోత్సవం రాజస్థాన్ ఉదయ్పూర్లో నిర్వహించబడుతుంది. ఈ వేడుకలో 51 జంటలు జీవితాంతం కలిసి నడిచే జీవన భాగస్వాములుగా మారనున్నారు. ఇక్కడ ఏర్పడే ప్రతి జంట కథ విశ్వాసానికి నిదర్శనం, ప్రేమకు సజీవ ఉదాహరణ. ప్రతి బంధం ఒక కొత్త ఆరంభం, విడదీయరాని అనుబంధానికి ప్రతీక. ఈ శుభ సందర్భంలో మంగళగీతాలు, షెహనాయి నాదాలు ఆకాశంలో మారుమోగుతాయి. ఆశీర్వాదాల వర్షంలో ఈ అమూల్య క్షణాలు బంగారు జ్ఞాపకాలుగా మారి మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతాయి. మీకు మా వినయపూర్వకమైన విన్నపం, దయచేసి ఈ విశేషమైన సామూహిక వివాహ వేడుకలో మీ అమూల్యమైన ఉనికితో భాగస్వాములు కండి.